ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. మా కొరకు నాయన పరలోకము నుండి దిగి వచ్చి మా పాప భారములను మోయచు మా కొరకు యెరూషలేములో ప్రవేశించి నిందను అవమానమును పొంది మా పాపములను ఊరి వెలుపలకు మోసుకొని పోయి ప్రాయశ్చిత్తం చేసిన ఈ శిలువ మరణ పునరుత్థానాలు జరిగిన ఈ వారములోని ప్రతిరోజు సంఘటనలు మేము ధ్యానిస్తుండగా మాకు కృప దయచేయము, జ్ఞానము దయచేయము, నీ ప్రేమను గుర్తించుటకు సహాయం చేయమని క్రీస్తునామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మార్కు సువార్త 11వ అధ్యాయం మనం చూస్తున్న ఈ సంభవాన్ని మొదటి 10 వచనాలలో యేసు ప్రభువు యెరూషలేములో ప్రవేశించటానికి ఆయన యెరూషలేమునకు సమీపించి ఒలీవ కొండల దగ్గర ఉన్న బేత్బెగే బేతనియా అను గ్రామములకు వచ్చినప్పుడు, బేతనియా బేత్బెగే అనే చిన్న చిన్న గ్రామాలు యెరూషలేముకు పక్కనే ఉన్నటువంటి ఆయా గ్రామాల్లో ఆయన బస చేశాడు. అక్కడికి వచ్చినప్పుడు ఆయన అతని శిష్యులను పిలిచి, మీ ఎదురుగుండా ఉన్న ఆ గ్రామానికి వెళ్ళండి, అక్కడ మీరు ప్రవేశించగానే కట్టబడి ఉన్న గాడిద పిల్ల కనబడుతుంది, దాన్ని విప్పి తోలుకొని రండి. ఎవడైనాను మీరు ఎందుకు దాన్ని విప్పుతున్నారు అని అడిగితే, ఇది ప్రభువునకు కావలసి ఉందని చెప్పండి అని చెప్పాడండి. మనమైతేనా ఏ గ్రామంలో బోడిది గాడిదలు ఉంటాయి ప్రభువా. గాడిద అంటేనండి ఆ రోజు సామాన్యుని వాహనం. ఎలాగ మనకు ఒక సైకిల్ ఉంటుందో సామాన్యునికి అంటే ఒక ఊళ్ళో ఎన్ని సైకిళ్ళు ఉంటాయో చూడండి, ఎన్ని బైకులు ఉంటాయో చూడండి. మీ ఎదురుగుండా ఉన్న గ్రామానికి వెళ్ళి ఒక బైక్ పట్టుకురా, ఒక సైకిల్ పట్టుకురా అంటే ఎలా ఉంటుందో అలాగే ఒక గాడిద పిల్ల కట్టి ఉంటుంది అని ఒక గుర్తు మాత్రమే చెప్పాడు. దాన్ని విప్పి తోలుకొని రండని చెప్పాడు. యజమానుడు అడిగితే ఇది ఎందుకు అంటే ఇది ప్రభువుకు కావాలని చెప్పాలి. ఆ గాడిద పిల్ల మీద ఎవ్వరూ కూర్చోలేరు, అది కూర్చోనివ్వదు. గాడిద అంటే మొండిది కదా, తిరుగువాడు చేసేది దాన్ని కట్టి పెడతాడు. కట్టబడిన వారిని విడిపించడానికి ప్రభు వచ్చాను అన్నాడు కదా. పనికి మాలిన వారిని, ప్రయోజనం లేని వారిని వాడుకోవడానికి దేవుడు ఇప్పుడు కూడా ఆశపడుతున్నాడు కదా. రాజుగా ఆయన యెరూషలేములో ప్రవేశించటానికి, సిలువ వేయబడటానికి తాను తీర్మానించుకున్నప్పుడు మరి సర్వ మానవుల యొక్క పాప విమోచన కొరకు ప్రాణం అర్పించుట కొరకు ఆయన ప్రవేశిస్తున్నప్పుడు ఆయన రథాన్ని కోరుకోలేదు, ఊరేగింపు కోసం ఆశపడలేదు, కానీ ఒక గాడిదను కోరుకున్నాడు.